అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక వీడియో చూశా. అదేమిటంటే పివి సునీల్ కుమార్ ఐపీఎస్, ప్రముఖ రాజకీయ నాయకుడు కూడా ఆయన అవతారం ఎత్తాలనే ప్రయత్నంలో ఉన్నట్టున్నారు. ఆయన ఏం మాట్లాడారో ముందు ఒకసారి మీకు చూపిస్తాను, ఆ తర్వాత చర్చిద్దాం.
మా డిమాండ్కి మీరు కూడా కాపు సోదరులు కూడా మాకు సహకరించండి.
చూడు, ఓకే సార్,
నేను ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే ఈ రోజు మా డిమాండ్కి మీరు కూడా కాపు సోదరులు కూడా మాకు సహకరించండి. నేను ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైన కులం, అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం కాపు కులం, అధికారం కోసం ప్రయత్నిస్తున్న కులం, చాలా వరకు సక్సెస్ అయిన కులం కాపు కులం. కాబట్టి ఆ సోదరులు కూడా మనతో కలిస్తే మన బలం రెట్టింపు అవుతుంది. కాబట్టి మనం అందరినీ కలుపుకుని పోయి అందరికీ మన ఎజెండా ఏమిటో తెలియజేసి చెప్పండి, మీరు మా దళితవాడ పంచాయతీకి మద్దతు కనుక మేము మీకు మద్దతు ఇస్తాం. మీ మీ కాపు నాయకుడిని మీరు ముఖ్యమంత్రిని చేసుకోండి, మా దళిత నాయకుడిని ఉప ముఖ్యమంత్రిని చేయండి, మా హర్ష్ కుమార్ని ఉప ముఖ్యమంత్రిని చేయండి, మా విజయ్ కుమార్ని ఉప ముఖ్యమంత్రిని చేయండి, మా జాడా శ్రావణ్ ఉప ముఖ్యమంత్రిని చేయండి. చెప్పండి, నేనేం కావాలని, నేను ఎన్నికల్లో టికెట్ ఇస్తే కూడా నాకు వద్దు, దళిత వాడ పంచాయతీ కావాలని నేను టికెట్ వదులుకుంటేనే ఆ మాత్రం హామీ వచ్చింది. ఉప ముఖ్యమంత్రి అంటే రెండు రెండు సంవత్సరాలు ఇంకో తర్వాత ఇంకో అట్లా కాదు, ఐదు సంవత్సరాలు ఆయనే ఉండాలి. అలాంటి ఉప ముఖ్యమంత్రి కావాలి. కాబట్టి మిగతా కులాలను కూడా కలుపుకోండి, కలవండి, వాళ్ళతో మనకి భేదం లేదని చెప్పండి, మేము మీకు సహకరిస్తాం, మీరు ముందుకెళ్ళండి, మీతో పాటు మేము కూడా ముందుకు వస్తాం, మా నిధులు మాకు ఇవ్వండి, మా పంచాయతీ మాకు ఇవ్వండి, మా ఆడపడుచులను సర్పంచులను చేయండి, వాళ్ళ వార్డు మెంబర్లను చేయండి, మా చదువుకున్న పిల్లలు.
ఇదండి ఈ మహానుభావుడి కథ. సో ఏం చేయాలి? ఒక ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్కి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది, సర్వీస్ రూల్స్ ఉంటాయి. దాని ప్రకారం కుల మతాల గురించి కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయాలు, ప్రభుత్వంలో ఎవడు ఉండాలి, ఎవడు ఉండకూడదు, ఇటువంటి మాటలు వాళ్ళకి నిషిద్ధం. మరి అయినప్పటికీ కూడా ఒక రాజకీయ నాయకుల్లాగా మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి వీరి వీరికి అర్హత లేదు, ఎందుకంటే మరి ఆయన కాపు కాదు, దళితుడు కాదు, అన్నీ మాట్లాడినట్టుగా ఇతని మాటలున్నాయి.
మరి ఎందుకు ఉపేక్షిస్తారో ఇటువంటి వారిని నాకైతే అర్థం కాదు. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. లేదంటే ఇంకా అధికారుల మీద ప్రభుత్వానికి ఎటువంటి అడ్మినిస్ట్రేటివ్ రూల్స్ పెట్టుకుని ఉపయోగం లేదు. అందరూ కూడా ఇలా రాజకీయాల గురించి మాట్లాడటం, రాజకీయాలు మాట్లాడుకోవచ్చు, రిజైన్ చేసి పబ్లిక్ లైఫ్లోకి రావచ్చు, పోటీ చేసుకోవచ్చు. సర్వీస్లో ఉండి మరి ఇప్పుడు అతను సస్పెన్షన్లోనే ఉన్నాడు, అంత మాత్రాన నోటుకు వచ్చినట్టు మాట్లాడడానికి లేదే, ఇంకా సర్వీస్లో ఉన్నాడు ఆయన. మరి అందుకని తక్షణం చర్యలు అయితే తీసుకోవాలి. సరే, ప్రభుత్వం చర్యలు ఎలా ఉన్నా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ స్టేట్ క్యాడర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. నేనైతే ఈరోజు డిఓపిటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఈ వీడియో జతకూర్చి తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్తాను. గతంలో ఇలాగే మతం గురించి మాట్లాడినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను డిఓపిటికి రాశా, ఏదైనా మాట్లాడా లేదా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కన్ఫర్మ్ చేయమంటే ఫైల్ తొక్కేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్లోనే. నాకు తెలిసింది, అది జిఏడికి పంపిస్తే అప్పుడు సీఎం ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఆ ఫైల్ తొక్కేయండి రా బాబు అని తొక్కేశారు. సరే, ఆ తర్వాత ప్రభుత్వం మారిన పురోగతి లేదు దాని మీద, మరి ఎందుకు లేదు. ఇప్పుడు మరి ఇంత బ్లేటెంట్గా ఈ ఉన్న ప్రభుత్వం మరి పనికిరాదు అన్నట్టుగా అతని మాటలు ఉన్నాయి. ఇది ఏమాత్రం క్షమార్హం కాని మాటలు ఇవి. సో తక్షణం I'm sure రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందిస్తుందని అనుకుంటున్నాను. ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ కాబట్టి నేను ఒక లేఖ రాస్తాను, తక్షణం చర్యలు తీసుకోవాలని. కానీ ఇది నిజమేనా, ఎలా మాట్లాడా అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతారు. మరి అక్కడ ఎటువంటి అలసత్వం లేకుండా నిజాన్ని నిజమని చెప్తే సరిపోతుంది. కంపల్సరీగా అతని మీద చర్యలు ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. మరి ఇప్పటికైనా ఎలాగో చర్యలు ఉంటాయి కాబట్టి రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి రావచ్చు. ఆయన కాన్సెప్ట్తో ఆయన ప్రజల్లోకి వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది ఏమి లేదు. ఆయన కోరుకున్న సామ్రాజ్యం స్థాపించుకునే దిశగా ఆయన మరి పార్టీ పెట్టి నడపాలంటే దానికి చాలా డబ్బు కావాలి, బహుశా ఉందేమో నాకు తెలియదు. ఏదైనా better resign and start your own party.
Mister P V Sunil Kumar, nobody can stop you, but as long as you are in service you must adhere to certain rules. చూద్దాం దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో చూద్దాం. But people have to give their verdict. Can he comment like this against a good government when they are doing their best? So ఆయనకి మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏదీ నచ్చలేదు, ఆయన ప్రభుత్వమే రావాలి అనుకుంటే మరి ఆయన రాజీనామా చేసి రావాలి. ఎలాగ మాట్లాడి మరి గతంలో చేసిన అరాచకాలకి మరి రేపు నాలుగో తారీఖు పిలిచారు, చూద్దాం ఏమవుతుందో. ఇంకో మూడు రోజులే సమయం ఉంది. ఇటువంటి అత్యుత్సాహం సర్వీస్లో ఉండగా చేయటం సమంజసం కాదు అని చెప్తూ డెఫినెట్గా ఈసారి చర్యలు ఉండాలి అని చెప్పటం ఈ ఈ వీడియో యొక్క ఉద్దేశం. Thank you.